ఇరవై ఐదవ సమస్యను మనకిస్తున్న వారు ongole వాస్తవ్యులు శ్రీ బండి మల్లికార్జునరావు గారు.
ఇక్కడతో సమస్యల బండి ఆగుతుంది బండి మల్లికార్జునరావు గారితో.
అదే అదే అదే.
అయ్యా చెప్పండి.
సభా సరస్వతికి నమస్సులు. అన్నదమ్ములు దంపతులైరి అచట.
అన్నదమ్ములు దంపతులైరి అచట. ఓ బాగుంది.
అన్నదమ్ములు దంపతులైరి అచట.
మొత్తం ఇవాళ వచ్చిన పాతిక సమస్యలు కూడా క్రొత్త పోకడలోనే ఉన్నాయండి.
క్రొత్త సమస్య. వరుస జీవన మార్గాన ద్వంద్వగతులు, ద్వంద్వములు. బండి బండి మల్లికార్జున శర్మ గారు.
సమస్య ఇప్పుడు
అన్నదమ్ములు దంపతులైరి అచట వరుస జీవన మార్గాన ద్వంద్వగతులు పరగు పరగుచుండవె విడువక వసుధ నెల్ల ఒక్క దేహమ్ము నుండుట ఉనికి కల్గి ఒక్క దేహమ్ము నుండుట ఉనికి కల్గి అన్నదమ్ములు దంపతులైరి అచట.
అది సమస్య. దంపతులైరి అచట.
అది అక్కడికి.
సరిగ్గా పదిహేను నిమిషాలలో పాతిక సమస్యలను పేరుతో సహా సమస్యతో సహా ధారణ చేయడం జరిగింది. సరిగ్గా పదిహేను నిమిషాల సమయం పట్టిందండి. ఎవరన్నా నోట్ చేస్తుంటే పదిహేను నిమిషాలు పట్టింది దీనికి. అంటే ఇన్ని నిమిషాల్లో ధారణ చేయాలి నియమేం లేదు, అదేమి వ్రతం కూడా కాదు. కాకపోతే ఎన్ని నిమిషాలు పెట్టింది ఊరికే మన సరదా కోసం కౌంట్ చేసుకుంటాం. అదే ఫలానా ఊళ్ళో ఎన్ని నిమిషాలు ఎందుకు కాబట్టి ఇంకో ఊళ్ళో కూడా అన్ని నిమిషాల్లోనే అవ్వాలి అని వారి రికార్డులు వారే భద్రగొట్టుకోవడం కోసం టెన్షన్ ఏం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ధారణ చేశారా లేదా, కాకపోతే ఎంత సమయం పట్టింది అనేది ఆ జిజ్ఞాస మన సరదా అంతే, అంతగానేం కాదు.